Srikakulam జిల్లా విజయనగరం పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని Etcherla అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఒకనాటి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రమైన ఎస్ఎంపురంలో ఈరోజు ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ గారితో మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. నమస్కారం కిరణ్ కుమార్ గారు. బీజేపీ, టీడీపీ, జనసేన మూడు రాజకీయ పార్టీలు పొత్తు పెట్టుకొని పోటీ చేయడంలో
ఈ ఎలక్షన్లు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకంటే ఒక ధర్మానికి అధర్మానికి జరుగుతున్న యుద్ధం లాంటిది ఇది. ఈరోజు 2014-19 ముందు ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేసాయో, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు అందించారో, ఏ విధంగా కార్యక్రమాలు చేశారో ఇవన్నీ కూడా మనందరికీ తెలుసు, జనాలందరికీ కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అందించడం జరిగింది. మహిళల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, యువకుల విషయంలో కానీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆలోచింపజేసి వాళ్ళు ఆర్థికంగా బాగుపడాలనే ఒక ఆలోచనతో మహిళల పేరనే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని బ్యాంకుల ద్వారా డబ్బులు వేసి వాళ్ళు ఆర్థికంగా ఆదుకోవడం వల్లే ఈరోజు ప్రతి ఒక్క పేదవారు కూడా ఆర్థికంగా బలపడడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో రాజకీయాలు మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 2 లక్షల కోట్ల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా 130 సార్లు బటన్ నొక్కి ప్రజలందరికీ సంక్షేమ పథకాలు వేస్తే అది తట్టుకోలేని చంద్రబాబు, మోడీ, పవన్ కళ్యాణ్ కలిసి ఈరోజు పోటీకి ఎదురు వస్తూ ఉన్నారు. దానికి కారణం ఒకే ఒక్కరైతే ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేము అనే భయంతో. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళ ముగ్గురు కాదు, 30 మంది వచ్చినా ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా అడ్డుకునే పరిస్థితి ఉండదని కూడా తెలియపరుస్తున్నాం.
గడిచిన 5 ఏళ్లలో Etcherla అసెంబ్లీ నియోజకవర్గానికి మీరు చేసింది ఏమిటి? రాబోయే 5 ఏళ్లలో మీరు ఎమ్మెల్యేగా మరోసారి ఎన్నికైతే ఏం చేయాలనుకుంటున్నారు?
ఈరోజు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రీతం నేత జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిగా తోటపల్లి కాలువ విషయంలో కూడా నేను తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రీతం నేత జగన్మోహన్ రెడ్డి గారు 200 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం, అలాగే మడ్డువలస ప్రాజెక్టు కూడా 27 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఒక కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల పనులు అనేవి ఎక్కడొక్కడ ఆగడం అది మాత్రం వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రభుత్వంలో ఎటువంటి నిరాసక్త కానీ నిర్లక్ష్యం కూడా చేయకుండా ప్రతి ఒక్క రూపాయి కూడా సంబంధించి తోటపల్లి రిజర్వాయర్ గురించి కానీ మడ్డువలస గురించి కానీ చేయడం జరిగింది. అలాగే రోడ్ల విషయంలో వస్తే ప్రతి ఒక్క రోడ్డును కూడా ఈరోజు మేము కంప్లీట్ చేయడం, అలాగే రణస్థలం నుంచి జీరిపాలెం వరకు కానీ, వెంకటాపురం నుంచి అదపాక వరకు కానీ ఇలాంటి పెద్ద రోడ్లు కూడా చేసి ప్రతి మండలంలో కూడా దగ్గర దగ్గర 20-25 రోడ్ల వరకు తారు రోడ్లు పూర్తి చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే జరిగింది. ఇవన్నీ కాకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కూడా నియోజకవర్గ ఈ జిల్లాలో ఎవరైతే అనే విధంగా 4 కోట్ల రూపాయలు ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పేదవాడికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించడం జరిగింది. ఇవే కాకుండా ప్రతి గ్రామాల్లో సచివాలయాలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కూడా కట్టి ప్రజలకు అభివృద్ధి అంటే ఏంటి అన్నది కూడా చూపించడం జరిగింది. నా వల్ల ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగిందని కూడా తెలియపరుస్తున్నాను.
మిత్రపక్షాలన్నీ కలిపి కూటమిగా ఉండి వాళ్ళంతా ఐక్యతారాగంతో పనిచేస్తున్నారు. మీ పార్టీలో కూడా అలాగా దానికి కౌంటర్గా అట్లా పనిచేస్తూ ఉన్నారా?
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ముగ్గురు మిత్రపక్షాలుగా పనిచేసిన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడో చిన్న చిన్నవి ఏదో ఉన్నాయని మన ప్రెస్ వాళ్ళు లేకపోతే ఇంకొకరు చెప్పుకున్నా ఈరోజు అందరూ కలిసే పనిచేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, యువతల శంకర్ కానీ, యువతల జనార్దన్ రెడ్డి గారు కానీ, యువతల నారాయణరావు గారు కానీ అందరమే కలిసిమెలిసి పార్టీని బాగు చేయాలని, దానివల్ల ప్రజలు బాగుపడాలని ఒక ఆలోచనతో అందరం కలిసిమెలిసి పనిచేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ప్రజల గురించి, ప్రజల భవిష్యత్తులో బాగుండాలని ఒక ఆలోచనతో వైద్యపరంగా, విద్యపరంగా కూడా అతను తీసుకున్న నిర్ణయాలు చాలా ముఖ్యమైనవని అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు 2019లో ఏదైతే బలంగా ఉన్నామో అదే బలంగా కాకుండా ఇంకా చాలా ఎక్కువగా చాలామంది ఈరోజు మా పార్టీలో వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ వల్ల కూడా మా పార్టీ బలపడి ఈరోజు దీనిపై డబుల్ మెజార్టీతో మళ్ళీ 18,750కి డబుల్ మెజార్టీతో గెలిచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసే దిశగా మేము పయనిస్తున్నామని కూడా 5వ నెల 13వ తారీఖున జరగబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తూ ఉన్నాను. అలాగే ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బెల్లాన చంద్రశేఖరరావు గారు పోటీ చేస్తూ ఉన్నారు. మా ఇద్దరు గుర్తులు ఫ్యాన్ గుర్తులు. ఫ్యాన్ గుర్తులపై ఓట్లు వేసి ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా జగన్ ఓట్లు వేసి ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారిని చేయాలని ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నాను.